హాయ్ అండి. ఈరోజు మన తోటలో అయితే మళ్ళీ కొత్త కొత్త రకాల కూరగాయలు అయితే harvestకి ఉన్నాయి, తెంపుకుందాం రండి. ఇంకా ముందుగా అయితే టమాటాలే తెంపుదాం. టమాటాలు అయితే చక్కగా వస్తున్నాయి. దూర దూరవి పండ్లు పండ్లు తెంపుకుందాం. ఇంకా అక్కడ ఉన్నాయి తెంపుదాం రండి. నేను ఎక్కడంటే అక్కడ టమాటా మొక్కలు పెట్టుకున్నా కదా, మా కన్నయ్య నా ఎంబడెంబడి ఎంబడెంబడి తోక పట్టుకొని తిరుగుతున్నాడు. కన్నయ్య పైకోదాం పైకోదామని ఈ రోజు అయితే వచ్చిండు. ఏం కావాలి? ఓహో అంటే ఏమన్నట్టు బుట్టి పట్టుకుంటావా? మరి పట్టుకో పట్టుకో. కత్తెరనా? ఏంది టమాటానా? ఇగట్ తింటావా? తిన్. టమాటా పండు తిన్నాను, నువ్వు మస్తు బలం వచ్చేది. బలం ఎట్లా వస్తుంది నీకు? ఇట్టు వచ్చేదా? ఇట్టు వచ్చేది. ఇంకా ఇక్కడ కూడా ఉన్నాయి టమాటాలు. ఇంకా అలాగే తోటలో వంకాయలు కూడా ఉన్నాయి. ఈరోజు వంకాయలు కూడా తెంపుకుందాం. నల్ల వంకాయలు ఈసారి రకాలన్నీ తీసేసి మొత్తం నల్ల వంకాయలే పెట్టుకున్నా. ఇంతకుముందు అదో వంకాయ ఇదో వంకాయ ఉంటుండే. అన్ని రకాలు ఒకతానే వేస్తే ఒక్కొక్క రకం ఒక్కొక్క టేస్ట్ వచ్చింది. ఇక ఎందుకో ఇక అన్నీ తీసేసి ఈసారి అయితే మొత్తం నల్ల వంకాయలే. ఏదో అన్నీ ఉండాలని పెడతాం కానీ మనకు అన్ని పెట్టుకోవడానికి కూడా జాగ కావాలి కదా. ఎన్నో రకాల వంకాయలు ఉన్నాయి, అన్ని రకాలు పెట్టుకోవాలంటే మన కుండీలు కూడా సరిపోవాలి కదా. అందుకనే మొత్తం నల్ల వంకాయలే పెట్టుకుని ఈసారి అయితే. ఇంకా అలాగే క్యాప్సికమ్ కూడా ఉన్నాయి. ఇక చూడండి మన తోటలో క్యాప్సికమ్ మంచిగా వచ్చినాయి. కానీ క్యాప్సికమ్ పండియడం అంటే కూడా కష్టమే, మంచిగా రాదు. అంటే మనం ఆర్గానిక్గా పండిస్తాం కాబట్టి మంచిగా రాదు. ఇక కొన్ని అయితే ఈరోజు వస్తాయి, ఇక తెంపుకుందాం. కొంచెం కష్టమైన పంటే అనమాట ఈ క్యాప్సికమ్ పండించడం. ఒక పది పదిహేను చెట్లు పెట్టుకున్నా. ఆ మధ్య నర్సరీకి వెళ్తే కనిపించింది క్యాప్సికమ్ నారు. ఇక సరేలే పెట్టి చూద్దాం, మనం పెట్టి శోధన చేయడం మన వంతు. ఇక వచ్చేది రాంది ఆ ప్రకృతికి వదిలేద్దాం.
ఇంకా ఇక్కడ ఉన్నాయి. మట్టి బలంగా ఉంటే కూరగాయ కూడా బలంగా వస్తుంది చూడండి. మట్టి బలం అనేది తగ్గింది, అందుకే మొక్కలు ఇట్లా నీరసంగా ఉన్నాయి. ఇక్కడ చూడండి కాలీఫ్లవర్ ఎట్లా పోయిందో, భలే ఉంది కదా ఆకారం, వెరైటీగా ఉంది. ఇంకా ఇక్కడ చూడండి కాలీఫ్లవర్స్, మూడు నాలుగు కాలీఫ్లవర్స్ ఉన్నాయి, తెంపుకుందాం. ఈజీగా వచ్చే పంట చూడండి కాలీఫ్లవర్స్ అయితే. నాకైతే క్యాబేజీ కాలీఫ్లవర్స్ మూడు వందల అరవై ఐదు రోజులు మా తోటలో ఉంటాయి, ఎప్పుడు పండిస్తుంటా నేనైతే క్యాబేజీ కాలీఫ్లవర్. అలాగే ఇక్కడ కూడా రెండు తయారైనాయి, తెంపుకుందాం. మా కన్నయ్య చూడండి ఒకటే గులుగుతుండు, తింటా తింటా అని. ఇది తింటాడంట, తినేది కాదు బెట్ట, ఇది వండుకొని తినాలి, టమాటా ఒక్కటి తిను. ఫ్లవర్స్ చూడండి మనకి ఇట్లా పట్టుమని తెంపితే ఫ్లవర్స్ వస్తలేవు, చెట్టే వీకొచ్చింది. చేతి నిండా కాలీఫ్లవర్సే. ఈ ఒక్క చేయితోటి పీకితే చెట్టు ఎట్లొచ్చిందో చూడండి. అంటే మన మట్టి అంత మంచిగా ఉంటది. స్క్వాచ్ వచ్చింది, చిన్నగా ఉంది చూడండి స్క్వాచ్. వీటికి కూడా బలం సరిపోతలేదు. ఇగో పిందెలు వస్తున్నాయి, రాక కాదు, కాకపోతే బలం సరిపోతలేదు. మళ్ళీ బీన్స్ ఎంత గుత్తులో చూడండి, చూసుర్రా, గుత్తులు గుత్తులు బీన్స్ అనమాట. ఒకే ఒక్క మొక్క, ఈ ఒక్క మొక్కకు ఎంత గుత్తులు వచ్చిందో చూడండి. ఈ దాకా పోయింది, గుత్తులు గుత్తులుగా కాయ వచ్చింది, కనిపిస్తుందా? ఇప్పుడు ఈ గుత్తుల కాయ ఎంత తెంపుదాం. ఈజీగా వచ్చే పంట చూడండి. నా అనుభవపూర్వకంగా చెప్తున్నా, నేను కూడా ఫస్ట్ టైమే వండించిన ఈ బీన్స్ అనేది. ఒక్క తీగ ఇట్లా పోయి మనకు మంచిగా వస్తుంది, ఏ చీడపీడలు కూడా లేవు మన మొక్క పైన, ఈ తీగ బీన్స్ మొక్క పైన. ఇది రెండోసారి హార్వెస్ట్ ఈ తీగకు. మీరు ఎవరైనా పెట్టుకోవాలనుకుంటే ఖచ్చితంగా ఈ తీగ బీన్స్ పెట్టుకోవచ్చు. ఒక్క తీగకు ఎంత కాయ వచ్చిందో. అలాగే ఇక్కడ కూడా ఒక తీగ ఉంది, ఈ తీగకు కూడా ఉన్నది కాయ. చెప్పినా కదా నేను బుషి బీన్స్ అనుకొని పెట్టుకున్నా అక్కడక్కడ, కానీ అది తీగ వచ్చే వరకు ఇలా పందిరి ఎక్కినాయి. ఏది సపోర్ట్ ఉంటే దానికి ఇట్లా పోయినాయి చూడండి. అలాగే ఇక్కడ కూడా ఉంది బీన్స్. ఇక నేనైతే కొన్ని విత్తనాలకే వదిలినా, ఎందుకంటే మనకి విత్తనం కూడా ఇంపార్టెంట్ కదా. విత్తనానికి ఎట్లా వదలాలంటే ఇగో ఇక్కడ చూడండి, కొంచెం బలమైన కాయను వదలాలి. ఇగో ఇదేమో పీలగుంది, ఇదేమో కొంచెం గట్టిగా ఉంది. ఇట్లాంటి గట్టిగున్న కాయను విత్తనానికి వదులుకోవాలి. నాలుగైదు కాయలు వదులుకుంటే మనం విత్తనం కొనవలసిన అవసరం లేదు. అలా గట్టిగా ఉన్న కాయ, తొలుతొచ్చిన కాయను విత్తనానికి వదులుకోవాలన్నమాట.
ఇక చిక్కుడు కూడా చూడండి ఇక్కడ ఎంత గుత్తో మీరు చూడొచ్చు. మంచి గుత్తి లాంటి చిక్కుడు, పర్పుల్ కలర్ చిక్కుడు. అలాగే ఇక్కడ కూడా చూడొచ్చు గుత్తి లాంటి చిక్కుడు. ఇది ఎప్పుడు కాసే చిక్కుడు, కాకపోతే ఇవి ఇంకొంచెము లావు కావాలి. లావు అయిన తర్వాత తెంపుకుందాం. ఇంకా ఇక్కడ కూడా చూడండి బీన్స్, ఇదంతా బీన్సే చూడొచ్చు మీరు. ఇగో ఈ తీగల మధ్యలో ఎట్లుందో. నేను పెట్టుకున్న కూలర్ ట్రే అని చెప్పిన కదా, అయితే నేను బుషీ బీన్స్ అని ఈ కూలర్ ట్రేలో పెట్టిన కదా. అయితే పందిరి కోసము నేను కట్టెలు ఎట్లా పెట్టిన అంటే ఇక చూడండి, వెలిట బొంగులు మన టమాటా మొక్కల కోసం సపోర్ట్ ఇద్దామని తెచ్చిన ఈ వెలిట బొంగులు ఇలాంటి చిన్న చిన్న కట్టెలు ఇట్లా పెట్టుకున్నాను అనమాట. అయితే ఇట్లా గట్టిగా మట్టిలోకి అదిమి కుచ్చిన ఇంకా వాటికి సపోర్ట్ తీసుకొని పోయినాయి అనమాట. అయితే ఇది ఎందుకు చెప్తున్నా నేనంటే కామెంట్లో ఒకరు అడిగిర్రు మీరు పందిరి ఎట్లా పెట్టిర్రు అని. నేను ఏం లేదు, నాలుగు మూలలు నాలుగు కట్టెలు, మధ్యలో ఒక కట్టె, ఈ మధ్యలో ఒక కట్టె, ఈ మధ్యలో ఒక కట్టె, ఈ కూలర్ ట్రేకు పెట్టినా. చూడండి కూలర్ ట్రే, ఇట్లా కూలర్ ట్రేలో ఇగో ఇట్లాంటి కట్టెలు అనేటివి అన్ని పెట్టినా. ఇక వాటి సపోర్ట్ తీసుకొని పందిర్లాగా అవే తయారు చేసుకున్నాయి అనమాట. అంటే తీగలే పందిర్లాగా తయారు చేసుకున్నాయి. నేను ఎందుకు చెప్తున్నా అంటే కామెంట్లో ఒకరు అడిగిర్రు మీరు పందిరి ఎట్లా వేసిర్రు బీన్స్ కానీ. నేను పందిరి వేసింది ఏం లేదు, కాకపోతే ఇది తీగ జాతి మొక్క అని కూడా నాకు ముందు తెలియదు. బుషి బీన్స్ అనుకోనే పెట్టిన. ఇలా తీగలు వచ్చేసరికి ఇక కట్టెలు పెట్టేసరికి ఆ కట్టెలకు సపోర్ట్ తీసుకొని ఇలా పందిరి తయారు చేసుకున్నాయి. చూడండి చక్కటి పంట మన బీన్స్ పంట. బీన్స్ పంటే కాదు, వంకాయలు, టమాటాలు, కాలీఫ్లవర్స్, బీన్స్ ఎలా పండించుకున్నామో మనం మార్కెట్కి వెళ్ళినా ఇన్ని రకాల కూరగాయలు తెచ్చుకోగలుగుతామా? తెచ్చుకోం కదా. కానీ అవి నాలుగు ఇవి నాలుగు మంచిగా ఇట్లా పెట్టుకుంటే మనకు ఇంట్లోకి సరిపోని కూరగాయ వస్తుంది. చాలామంది విత్తనాలు కూడా అడుగుతుర్రు. నేను ఆర్గానిక్ సీడ్స్ వాళ్ళ దగ్గర తెచ్చి పెట్టుకున్నా. మీకు కావాలంటే ఆర్గానిక్ సీడ్స్ వాళ్ళ దగ్గర తెప్పించుకోండి. ఆర్గానిక్ సీడ్స్ అని యూట్యూబ్ ఛానల్ ఉంటుంది. ఆ ఛానల్ చూస్తే అందులో నెంబర్ దొరుకుతుందని కూడా చెప్పిన. అది చూడకుండా మళ్ళీ నన్ను కామెంట్లో అడుగుతుర్రు. అయినా నేను పెడతానే ఉన్నా, తెప్పించుకోండి. ఈజీగా వచ్చే పంట మన బీన్స్ పంట. చెట్టు చుట్టూ కాయ ఉంది చూడండి. ఇంచుమించు ఆరు మొక్కలు పెట్టుకున్నాను అనుకోండి ఈ కూలర్ ట్రేలో. అటు సైడ్ మూడు, ఇటు సైడ్ మూడు, ఆరు మొక్కలు పెట్టుకున్నా. ఆరు మొక్కలకు మంచిగా ఇట్లా కాయ వచ్చేసింది చూడండి. మళ్ళీ అయితే మనకు హాఫ్ కేజీ బీన్స్ అయితే వచ్చింది. ఇంకా ఇక్కడ మెంతం కూర చూడండి, చిన్న చిన్న పెయింట్ బకెట్లలో పోసుకున్నా, ఇక చక్కగా అయితే వచ్చింది. ఇప్పుడు ఇదంతా వీక్కుందాం. మనకు చిన్న చిన్న వాట్లలో ఇట్లా వస్తుంది చూడండి మెంతం కూర. మెంతం కూరే కాదు, ప్రతి ఆకుకూర ఇట్లా చిన్న చిన్న వాట్లలో వస్తుంది.
చాలు మనం ఒక కుండీలోది ఒకసారికి. ఇంత కూర కంటే ఎక్కువ ఏమయ్యాం మనము, ఎందుకంటే చేదు కూర కదా ఇది. ఇంత కూర సరిపోతుంది మనకు, చిక్కుడుకాయలు వేసుకున్నా టమాటాలు వేసుకున్నా. ఇక్కడ చూడండి మట్టి, మీరు దగ్గరికి రండి. ఇగో ఇట్లుంటుంది చూడండి మట్టి, ఎంత మంచిగా ఉంది. ఇట్లుంటే మనకు మంచిగా వస్తాయి ఆకుకూరలు. ఆకుకూరలే కాదు ఏవైనా కూరగాయలైనా ఏవైనా మనకు మట్టి ఆరోగ్యంగా ఉండాలి. మట్టి ఆరోగ్యంగా ఉంటే మొక్క ఆరోగ్యంగా పెరుగుతుంది. ఇంకో పెయింట్ బకెట్లో కూడా ఉంది మెంతెం కూర. ఇది కూడా అంత తీద్దాం, ముదిరిపోతుంది. ఎక్కడంటే అక్కడ పోసుకున్నా, ఇక అట్లా పోసుకుంటే ఇట్లా వచ్చింది. ఈ పెయింట్ బకెటు నాలుగు లీటర్ల పెయింట్ బకెటు, ఇందులో మల్లె కొమ్మలు పెట్టుకున్నా. మీరు చూడొచ్చు, మెంతెం కూర వీక్తుంటే కనిపిస్తుంది. అయితే అందులో ఖాళీ ఉందని చెప్పి ఇట్లా మెంతులు పోసిన. అంటే నేను అంతర పంట ఎక్కువ పండిస్తానమాట. మనకు ఐడియాస్ ఉంటే ఇట్లా అంతర పంటలు పండించుకోవచ్చు. చూడండి మల్లె చెట్టు కొమ్మ గుచ్చిన మంచిగా నచ్చిందనమాట ఈ మల్లె చెట్టు. మన గులాబీ పువ్వు అంత సైజు ఉంటుంది. అలాంటి మల్లె చెట్టు నుంచి కొమ్మ తెచ్చి పెడితే మంచిగా వచ్చింది చూడండి. ఇక ఈ చుట్టూ ఇట్లా మెంతం కూర పోసుకున్నా. నేను ఏమేయను చూడండి, మట్టిలో కూడా ఎరువు మట్టి రెండు నింపుకుంటా. మట్టి మాత్రం ఎర్ర మట్టి మంచిగా తెచ్చుకుంటానమాట. అట్లా మట్టి మంచిగా ఉంటేనే కదా మనకు కూరగాయలు మంచిగా వచ్చేది. ఇక చూడండి మళ్ళా బుట్టి నిండి వచ్చేసింది మెంతెం కూర. చాలు, ఇట్లా చిన్న డబ్బాలో మెంతులు వేసుకుంటే మనకి ఇట్లా వస్తుంది అనమాట మెంతెం కూర. అలాగే ఇక్కడ పుదీనా కూడా చూడండి ఎంత మంచిగా వచ్చిందో. ఇక్కడ చూడండి, ఇది చిన్న నీళ్ళ డబ్బా మూత అనమాట, పై భాగం అనమాట. ఆ పై భాగంలో ఇట్లా పుదీనా ఏర్లు పెడితే చక్కగా పుదీనా చూడండి ఎంత మంచిగా వచ్చిందో. చూడండి ఎంత మంచిగా ఉందో పుదీనా, నీట్గా ఉంది. ఆకు కూడా మంచిగా ముదిరిపోయింది అనమాట. నేను అన్ని ఇట్లాంటి వాటిలోనే పెడతా. చూడండి ఎట్లొచ్చిందో పుదీనా. మంచిగా పుదీనా పచ్చడి కూడా చేసుకోవచ్చు. ఇక మొత్తం తెంపేస్తా, ఎందుకంటారా ముదిరిపోయింది ఇప్పటికే. చూస్తురు కదా, ఇంత మంచి పుదీనా మనం బయట కొనకుండా చిన్న డబ్బాలో రెండు వేర్లు పెడితే మనకి ఇంత చక్కటి పుదీనా కూడా మనం పండించుకోవచ్చు. చూడండి, చూసిరు కదా, చక్కటి పుదీనా బుట్టి నిండి వచ్చేసింది. ఇంకా ఇక్కడ పాలకూర చూడండి ఎంత పెద్దగా వచ్చిందో. ఈ పెద్ద పెద్ద పాలకూర ఆకులన్నీ తెంపుకుందాం.
ఇంచుమించు నేను యాభై రకాల కూరగాయలు పండిస్తా చూడండి. ఆకుకూరలు కూరగాయలు వచ్చేసి ఇంచుమించు యాభై పైనే ఉంటాయి మా తోటలో. పెద్ద పెద్ద ఆకులు వచ్చినాయి చూడండి. మనం పెద్ద పెద్ద తెంపుతుండాలి, చిన్న చిన్నవి పెరుగుతుంటాయి. ఇంకా ఇక్కడ కూడా ఉంది. మనకి ఇట్లా పాలకూర కూడా పది కుదుర్లు ఉంటే చాలు చూడండి, ఎక్కువ వద్దే వద్దు. చూడండి, ఈరోజు కూడా మన మిద్దె తోటలో ఎన్ని రకాల కూరగాయలు ఆకుకూరలు వచ్చినాయో. మళ్ళీ వారానికి సరిపడా ఆకుకూరలు కూరగాయలు వచ్చినాయి అన్నమాట. మీరే చూడండి. చక్కగా మెంతెం కూర, కాలీఫ్లవరు, పుదీనా, టమాటో, కొన్ని బెండకాయలు, స్క్వాచ్, వంకాయలు, క్యాప్సికమ్, పుదీనా, అలాగే బీన్స్, పాలకూర, ఇట్లా ఆరు రకాల కూరగాయలు, మూడు రకాల ఆకుకూరలు అయితే మన మిద్దె తోటలో ఎలా వచ్చినాయో చూడండి. ఇలా మార్కెట్లో దొరకని కూరగాయలు కూడా మిద్దె తోటలో ఎలా పండించుకుంటున్నామో మీరే చూసిర్రు కదా. మరి నచ్చిందా ఈరోజు మన మిద్దె తోటలో వచ్చిన కూరగాయలు? నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ తెలిసిన వాళ్ళకు కూడా షేర్ చేయండి. మరొక వీడియోలో కలుద్దాం.